హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Ramesh Manjula vlogs స్వాగతం అండి. ఇవాళ మా అబ్బాయి కోసం రాగిపిండి దోశ చేస్తున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడిగా ఏం తినకుండా వెళ్తూ ఉంటారు. మనం క్యారేజ్లో పెట్టించినా కూడా వాళ్ళు అంతంత మాత్రమే తినేసి తీసుకొస్తుంటారు కదా. సాయంత్రం కొంతసేపు వాళ్ళకి టైం స్పెండ్ చేసేదానికి ఉంటుంది, కొంతసేపు రెస్ట్ తీసుకుంటూ ఉంటారు కదా. వాళ్ళకి ఇట్లాంటి టైంలో మనం సాయంత్రం పూట ఇట్లాంటి స్నాక్స్ పెడితే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు, చాలా హెల్తీగా కూడా ఉంటుంది వాళ్ళకి. ఫస్ట్ రెండు కప్పులు రాగిపిండి తీసుకున్నాను, ఒక అరకప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొంచెం సాల్ట్ వేసుకొని ఇవంతా కూడా బాగా కలుపుకోవాలి. తర్వాత ఏమంటే కొంచెం నీరు వాటర్ వేసుకొని కలుపుకుంటూ పిండిని ఇట్లా కలుపుకోవాలన్నమాట. మనము కొంచెం రొట్టెలాగా అట్లా చేసుకోవాలంటే ఇట్లాగుంటే సరిపోతుంది. మనం దోశలాగా వేసుకుంటున్నాం కాబట్టి వాటర్ వేసుకొని ఇట్లా కలుపుకున్నాను. ఇవన్నీ కలుపుకొని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకా దోశ వేసేసుకోవచ్చు. ఇది కొంచెం పల్సగా అట్లాగా రావాలంటే కొంచెం నీరు వేసుకొని, ఎక్కువ నీరు వేసుకుంటే బాగా పలచగా వస్తుంది. నేను ఇట్లాగా వేస్తున్నాను. తర్వాత ఏమంటే ఇవి తిన్నారంటే పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. వాళ్ళకి ప్రతిరోజు కూడా ఒక రెండు దోశ, అంటే దోశలాగానే కాదు ఇడ్లీలాగా అట్లా కూడా చేయొచ్చు. ఇడ్లీ కూడా పెట్టామంటే వాళ్ళు ఎంతో హెల్తీగా ఉంటుంది, ఎంతో ఇష్టంగా కూడా తింటూ ఉంటారు. మనము మామూలు ఇడ్లీ తినే కన్నా ఇట్లాగా రాగి ఇడ్లీ, రాగి దోశ వీటిని తిన్నామంటే వాళ్ళు ఇంకా స్ట్రాంగ్గా ఉంటారు. తర్వాత దోశ వేసేసుకున్నాను కదా, కొంచెం ఆయిల్ వేసి కొంచెం మూత పెట్టుకున్నాను అనమాట. మనము రవ్వ అవన్నీ వేసాం కదా, మనం హెవీగా మంట పెట్టి కాల్చే కన్నా ఇట్లాగా దోశ ఇట్లాగా సిమ్లో పెట్టి చేస్తేనే చాలా హెల్తీగా ఉంటుంది, ఆ రెసిపీ కూడా బాగుంటుంది. తర్వాత ఏమో ఇంకా తీసేసాను. కొంచెం మూత పెట్టి బాగా కొద్దిసేపు ఉంచామంటే దోశ బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత కలర్ ఉందో, భలే బాగుంది కదా. తర్వాత దీని కాంబినేషన్ ఎర్రకారం పెట్టాను. చట్నీ కన్నా ఎర్రకారం అయితే చాలా టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు కూడాను. కారం ఎలా చేశానంటే ఎండుమిరపకాయలు, జీలకర్ర, తెల్లగడ్డ, రెండు ఒక ఆనియన్ వేసి ఇవన్నీ కూడా మిక్స్ చేసి కొంచెం తిరగబోసేసుకున్నాను. తర్వాత ఏమంటే ఇట్లా ఇచ్చేసామంటే పిల్లలకి ఎంతో హెల్తీగా ఉంటుంది. అందులో కీరా కూడా చేసి ఇచ్చానమాట మా అబ్బాయికి. ఎలా ఉందో కామెంట్ చేయండి.